హలో అండి, welcome back to my channel Teluginti Harivillu. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మీకు నేను మేము ఏ ఏ తీర్థయాత్రలు చేసాము, అక్కడ జరిగే పూజలు, మేము ఏమేమి చూసాము, అక్కడ స్వామివారి గురించి విశేషాలు అన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా మేము తిరుపతి వెళ్ళామండి. ఆ తర్వాత శ్రీపురం గోల్డెన్ టెంపుల్, తర్వాత కాంచీపురం కంచి కంచి వెళ్ళాము. మేము అక్కడ నైట్ తెనాలి నుంచి నైట్ బండికి వెళ్ళాము. తెల్లవారేసరికి తిరుపతి వెళ్ళాం. తిరుపతిలో బండి దిగి అక్కడి నుంచి బస్సు ఎక్కాం. మేము నడవాలి అని అనుకున్నాము. నడవాలి అనే వా వారి కోసం కొండపైకి రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి అలిపిరి మెట్లు, రెండవది శ్రీరా శ్రీవారి మెట్లు. మేము శ్రీవారి మెట్లు ఎంచుకున్నాము. శ్రీవారి మెట్లు అయితే ఒకటిన్నర గంటలు రెండు గంటలు లోపు వెళ్ళిపోవచ్చు. తొందరగా నడిచే వాళ్ళు అయితే గంటన్నరలో వెళ్ళిపోవచ్చు. మేమైతే టూ అవర్స్ పట్టింది మాకు. అదే అలిపిరి మెట్లు అనుకోండి మూడు గంటలు నాలుగు గంటలు అలా పడుతుంది. మేమైతే శ్రీవారి మెట్లు ఎంచుకున్నాము. మేము పైకి వెళ్ళేటప్పటికి టూ అవర్స్ పట్టింది. తర్వాత రూమ్లోకి వెళ్ళి స్నానాలు అవి చేసుకొని దర్శనానికి వెళ్ళాము. మాకు త్వరగానే దర్శనం అయిపోయిందండి. రాత్రి పది గంటలకి దర్శనానికి లోపలికి వెళ్ళాము. పన్నెండు గంటలకి బయటకు వచ్చేసాము. ఇక ఇప్పుడు మనం తిరుమల తిరుపతి దే గురించి తెలుసుకుందాం. ముందు మనం పుష్కరిణిలో స్నానం చేసి తరువాత వరాహస్వామి దర్శనానికి వెళ్ళాలి. ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న శ్రీవారి టెంపుల్ టెంపుల్లో స్వామివారు ఉండేవారట. శ్రీనివాసుడు వైకుంఠం వదిలి భూలోకానికి వచ్చాడో అప్పుడు తను కలియుగాంతం చివరి వరకు ఉండటం కొరకు వంద అడుగుల స్థలం అడిగాడట. అప్పుడు వరాహస్వామి స్థలాన్ని ఇస్తారు. దానికి సంతోషించిన స్వామివారు వరాహస్వామికి ఒక వరాన్ని ఇస్తాడట. స్వామివారి కన్నా ముందుగా వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి అని వరమిచ్చాడట.
ముందు వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకున్న వారికి ఏ కోరికనైనా తీరుస్తాను అని వరమిచ్చాడట. దీనికి సాక్ష్యంగా ఒక శాసనం వరాహస్వామికి ఇస్తారు. ఇప్పటికి కూడా ఆ శాసనాన్ని వరాహస్వామి పాదాల దగ్గర చూడవచ్చు మనం. తర్వాత ఆనంద నిలయం. ఈ ఆనంద నిలయం శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా శాలిగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించిన ఆవిర్భవించి నిలిచిన ప్రాంతమే ఈ ప్రాంతం. ఈ ఆనంద నిలయంపై బంగారు గోపురం నిర్మించారు. దీనిని ఆనంద నిలయ విమానం అని కూడా అంటారు. ఇక తిరుమల తిరుపతి అంటే తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళకి ఒళ్ళు పులకరిస్తుంది. ఎలాంటి వారికైనా భక్తి ఆవహిస్తుంది. ఆ వెంకటేశ్వరుడు ఆదిశేషుడు ఏడు ఏడు పడగలే ఈ ఏడు కొండలు. కలియుగంలో స్వామివారికి ఎంత విశిష్టత ఉందో ఆయన నివసించిన ఏడు కొండలకి అంతే ప్రాముఖ్యత ఉంది. దేశ విదేశాల్లో ఉన్న ఎక్కడెక్కడి వారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారు. తిరుమల తిరుపతి యాత్ర జీవితంలో ఒకసారైనా చెయ్యాలి అంటారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లీలలు అనేకంగా కనిపిస్తూ ఉంటాయి. తిరుమల హిందూ పుణ్యక్షేత్రంలో హిందూ పుణ్యక్షేత్రంగా పదిహేను వందల సంవత్సరాలు పైగా చరిత్ర ఉంది. మనకు ముందుగా స్వామివారి దివ్య దర్శనమైన తరువాత బంగారు గోపురంపై విమాన వెంకటేశ్వర స్వామి పాదాలు కనిపిస్తూ ఉంటాయి. దివ్య దర్శనం తరువాత విమాన వెంకటేశ్వర స్వామి పాదాలు దర్శించుకోవడం నాకు ముందులో తెలియదు. అందరూ బయటికి రాగానే గోపురం పైకి చూస్తూ ఉంటారు. అప్పుడు అర్థమైంది, ఓ ఇలా ముందుగా స్వామివారిని దర్శనం చేసుకొని రాగానే విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం పాదాలకు దర్శనం చేసుకోవాలి అని అక్కడ చెప్పుకుంటుంటే విన్నా. ఇంకా బయటికి రాగానే విమాన వెంకటేశ్వర స్వామిని నమస్కరించుకుందాం. జీవితంలో ఒక్కసారైనా తిరుమల యాత్ర చేయాలండి. నాకు చాలా ఇష్టమైన దేవుడు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.